మిగతా అందరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. రేపు జరిగే సమావేశం గురించి ఒకసారి తాహిర్ బిన్ హమ్దాని గారు మాట్లాడతారు. విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదే రకంగా ఈ మీడియాకి సందేశం ఇవ్వడానికి ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారు, అదే రకంగా సీనియర్ నాయకులు నగేష్ అన్న గారు, చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్ గారు, మాజీ చైర్మన్ పవన్ గారు, టౌన్ అధ్యక్షులు సాయిబాబా గారు, మిగతా నాయకులందరూ కూడా ఈ యొక్క తర్వాత మొట్టమొదటిసారి నిజామాబాద్ జిల్లాకి రేపు మధ్యాహ్నము వస్తున్నారు. కావున ఆర్మూర్ నియోజకవర్గం నుంచి.
మా మిత్రుడు యువజన కాంగ్రెస్ గ్రంథాలయ మాజీ అధ్యక్షులు ఆరా చంద్రమోహన్ గారు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారు మన ప్రాంత వాసులు. రాహత్ నగర్ అనేటువంటి పరిస్థితుల్లో వినయ్ రెడ్డి గారు ఏ కార్యక్రమం తీసుకున్నా మీరు అందరు సహకరిస్తున్నారు కాబట్టి ఇంతకు ద్విగుణీకృతంతో రేపు నిజామాబాద్ నగరానికి 2 గంటల వరకు మహేష్ కుమార్ గౌడ్ గారు మొట్టమొదట ఇందల్వాయి టోల్ గేట్ కరా అంటే ఆ రూట్ మ్యాప్ అయినది ఆడికెళ్ళి మేము ఆలస్యంగా రావడానికి కూడా కారణం అక్కడ మీడియా మిత్రులతో అక్కడ గ్రౌండ్ మా జిల్లా అధ్యక్షుడు మేము నగేష్ రెడ్డి గారు అందరం ఆ పర్యవేక్షణలో కొంత ఆలస్యం జరిగింది. అయినా ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గ బాధ్యులు అక్కడి నుండి నిజామాబాద్కు వచ్చి చదువుకుంటూ కరాటే రాష్ట్ర జాతీయ స్థాయిలో పేరుగాంచినటువంటి వ్యక్తి. విద్యార్థి దశ నుండే రాజకీయంగా పుణికిపుచ్చుకొని ఎన్ఎస్యుఐ మొట్టమొదట ఆయన అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా, యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, పిసిసి జనరల్ సెక్రటరీగా, రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఆ ఆర్గనైజేషన్లో ఆయనకున్నటువంటి పట్టుత్వం ఈరోజు బలహీన వర్గాల నాయకుడుగా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మన నిజామాబాద్ జిల్లాకు వస్తున్న సందర్భం లోపల మాతో పాటు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులది కూడా బాధ్యత. ఎందుకంటే మనవాడు ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగినటువంటి బలహీన వర్గాల నాయకుడు. ఆయన రేపు వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర నాయకత్వం అంతా, ముఖ్యంగా మన జిల్లా నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మేము ఆలస్యం కావడానికి కారణం కూడా సుదర్శన్ రెడ్డి గారు వచ్చి స్వయాన ఆయన గ్రౌండ్ చూసిండు. చూసిన తర్వాత ఆ కార్యక్రమాలంతా చేసిన తర్వాత మాకు అక్కడ ఒక 30-40 నిమిషాలు ఆలస్యమైంది. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాం. అందుకొరకు సుదర్శన్ రెడ్డి గారు, డాక్టర్ భూపతి రెడ్డి గారు, మా షబ్బీర్ అలీ గారు, వారితో పాటు నియోజకవర్గాల్లో ఎవరెవరైతే నాయకులు ఉన్నారో ఇక్కడ వినయ్ రెడ్డి గారు, అటు చేసినటువంటి PCC general secretary Nagesh Reddy గారు, ఈ నియోజకవర్గానికి పార్టీ పరంగా ఎన్నికల ముందు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రాంభూపాల్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ లావణ్య గారు, పట్టణాధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారు బోర్గాం చౌరస్తాకు వస్తాడు. అక్కడి నుండి వ్యాన్లో ఆయనను ర్యాలీగా తీసుకొస్తాం. బోర్గాం మన కులాంగ్ చౌరస్తా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుండి నిఖిల్ సాయి హోటల్, కపిలా హోటల్, ఆ తర్వాత ఎల్లమ్మగుట్ట చౌరస్తా నుండి కలెక్టర్ గ్రౌండ్కి చేరుకుంటాడు. దయచేసి కార్యకర్తలను మీ ద్వారా కోరుకునేది, మీ నాయకుల ద్వారా కోరుకునేది ఒకటే ఒకటి, రేపు మహేష్ కుమార్ గౌడ్ గారిని పార్టీని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి 7-8 మంది మంత్రులు వస్తున్నారు. 7-8 మంత్రులతో పాటు రాష్ట్ర కార్యవర్గం వస్తుంది. దానితో పాటు AICC general secretary incharge Deepa Das Munshi గారు వస్తున్నారు. అందుకొరకే ఆర్మూర్ నగరంలో ఉన్నటువంటి, పట్టణంలో ఉన్నటువంటి, ముఖ్యంగా మున్సిపల్ కార్యక్రమాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ, డిప్యూటెడ్ కౌన్సిలర్లు కానీ, పార్టీ ఆర్గనైజేషన్ కానీ, ఆర్మూర్ పట్టణంతో పాటు 5 మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళు దాదాపు వినయ్ రెడ్డి గారు మొన్న మా పార్టీ మీటింగ్ జరిగినప్పుడు ఆయన సెలవిచ్చినట్టుగా 3000 మందికి తగ్గకుండా తీసుకొస్తామనేటువంటి మాట చెప్పాడు. కాబట్టి మేమందరం కూడా దాంట్లో భాగస్వాములు కావాలని మీతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకెళ్లాలని మేము ఇక్కడికి వచ్చాం. దయచేసి మీరు ఇంకా ఏదైనా అడిగేది ఉంటే సమాధానం ఇస్తాం. దయచేసి కోరుకునేది సమన్వయంగా, ఐక్యంగా మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క రేపు జరిగేటటువంటి సభను విజయవంతం చేయడానికి ఆర్మూరు ఎల్లవేళలా ముందున్నట్టుగా రేపు కూడా ముందుండాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.